ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు జూలై పదకొండు. చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో స్కైలాబ్ భూమి వాతావరణంలోకి తిరిగి ప్రవేశించింది. స్కైలాబ్ కక్షలో ఉన్న సమయంలో తక్కువ ఎత్తుకు చేరడం వల్ల గురుత్వాకర్షణ కారణంగా అది భూమి వైపు కూలింది. దీంతో దాని శకలాలు హిందూ మహాసముద్రం పశ్చిమ ఆస్ట్రేలియాలో పడ్డాయి. అయితే ప్రజలకు పెద్దగా నష్టం జరగలేదు. స్కైల్యాబ్ అనేది అమెరికా అంతరిక్ష సంస్థ నాసా రూపొందించిన మొదటి స్పేస్ స్టేషన్. మానవులు అంతరిక్షంలో ఎక్కువ సమయం గడపగలగడం, శాస్త్రీయ పరిశోధనలు నిర్వహించడం వంటి ఉద్దేశాలతో దీనిని ప్రయోగించారు. స్కైల్యాబ్ కూలిన తరువాత నాసా భవిష్యత్తులో స్పేస్ స్టేషన్ల కక్ష్య క్షీణతపై మరింత దృష్టి సారించింది. అలాగే అంతర్జాతీయ అంతరిక్ష స్టేషన్ వంటి ప్రాజెక్టులపై ఫోకస్ పెంచింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ప్రపంచ జనాభా ఐదు బిలియన్లకు చేరుకుంది. క్రొయేషియాలోని జాగ్రెట్ నగరంలో జన్మించిన మాట్జే గాస్పర్ అనే శిశువు ఈ రోజు జన్మించిన తొలి బేబీగా గుర్తించబడింది. మెరుగైన వైద్య సౌకర్యాలు, ఆహార ఉత్పత్తిలో అభివృద్ధి, మరణాల రేటు తగ్గడం జనాభా వేగంగా పెరగడానికి కారణాలుగా గుర్తించారు. అయితే జనాభా పెరుగుదల వల్ల ఆహారం, నీరు, నివాసం, విద్య, వైద్యం వంటి వనరులపై భారం పెరిగింది. పర్యావరణ సమస్యలు అధికమయ్యాయి. ఇక ఐక్యరాజ్యసమితి జూలై పదకొండును ప్రపంచ జనాభా దినోత్సవంగా ప్రకటించింది. జనాభా పెరుగుదలపై ప్రత్యేక దృష్టి సారించింది. రెండు వేల ఆరులో ముంబై నగరంలోని లోకల్ ట్రైన్లలో బాంబు దాడి జరిగిన సంఘటన చోటు చేసుకుంది. ఈ దాడిలో మొత్తం ఏడు బాంబు పేలుళ్లు జరిగాయి. ఈ ఘటనలో రెండు వందల తొమ్మిది మంది మరణించారు. ఏడు వందల మందికి పైగా గాయపడ్డారు. బాధితుల్లో ఎక్కువగా ఆఫీస్ ఉద్యోగులు, డైలీ ప్యాసింజర్లు, పాఠశాల విద్యార్థులు ఉన్నారు. రద్దీగా ఉండే సమయం కావడంతో ప్రాణనష్టం భారీగా జరిగింది. ఈ దాడుల వెనుక లష్కరే తోయిబా, సిమి ఉగ్రవాద సంస్థల హస్తం ఉందని పోలీసులు, ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు తేల్చాయి. కోర్టు విచారణ అనంతరం నలుగురికి మరణదండన, మరికొందరికి జీవిత ఖైదు విధించబడింది. ఈ ఘటన దేశవ్యాప్తంగా ప్రజల్లో తీవ్ర భయాందోళనలను రేకెత్తించింది. దీంతో దేశవ్యాప్తంగా భద్రతా చర్యలు చేపట్టాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. పద్దెనిమిది వందల ముప్పై రెండులో బ్రిటిష్ పార్లమెంట్ సతీ సహగమనంపై నిషేధాన్ని సమర్థించింది. British governor general Lord William Bentinck ఈ ఆచారాన్ని నిషేధిస్తూ చట్టం తీసుకొచ్చాడు. ఈ చట్టం ప్రకారం సతీ సహగమనం చేసినా లేదా ప్రేరేపించినా హత్యానేరంగా పరిగణించారు. బ్రిటిష్ పార్లమెంట్లో కొద్దిమంది బ్రిటిష్ పార్లమెంటు సభ్యులు సతీ సహగమనంపై నిషేధాన్ని తిరస్కరించాలనే విజ్ఞప్తిని చేశారు. ఇది హిందూ మత సంప్రదాయమని పేర్కొన్నారు. అయితే బ్రిటిష్ పార్లమెంట్ ఈ విజ్ఞప్తిని తిరస్కరించింది. సతీ సహగమనంపై నిషేధం భారత మహిళల హక్కుల సాధనలో కీలక మైలురాయిగా నిలిచింది. కాలం ముందుకు సాగుతున్నా చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి P M C.
ప్రతిక్షణం సత్యదర్శనం.